ఇప్పుడు అందరు ఏమంటారు, కార్బోహైడ్రేట్ మెటబాలిజం ఫరక్ పడుతుంది. కానీ రాగి జావాలో కొందరు ఏం క్వశ్చన్ చేస్తారంటే, అరే దీంట్లో కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది కదా, రాగుల్లో కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది, మీరు తీసుకుంటే ఏం లాభం, తీసుకోకపోతే ఏం లాభం అంటారు. నేను ఒకటే చెప్తా, ఇప్పుడు రైస్లో ఉన్న కార్బోహైడ్రేట్లు, రాగుల్లో ఉన్న కార్బోహైడ్రేట్లు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? రైస్లో ఉండే కార్బోహైడ్రేట్లు సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏంది? ఎవరు తిన్నరు, తినంగానే మొత్తం దాంట్లో ఉన్న షుగర్ ఏమో బ్లడ్లో అబ్జర్వ్ అయిపోతుంది. కానీ రాగుల్లో ఉండేది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే అది సింపుల్ కార్బోహైడ్రేట్కి కన్వర్ట్ అవ్వాలి ఫస్ట్, దాని తర్వాత అది యూజ్ చేసుకోవచ్చు బాడీ.
అంటే టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుంది. కానీ ఆ టైం తీసుకునే లోపే మనం ఎక్స్క్రీట్ కూడా చేసేస్తాం, అంటే మోషన్ లాగా బయటికి కూడా వచ్చేస్తుంది అది. అదొకటి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు గ్లైసిమిక్ ఇండెక్స్ అనేసి ఒకటి ఉంటుంది. సో గ్లైసిమిక్ ఇండెక్స్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుంది.